జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, మన పార్టీ. చెప్పండి.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, అమర్ రహే వైఎస్ఆర్.
ఉషో ఉషో సిరనా.
మా కన్వీనర్కే మేము ఇవ్వాల్సి వస్తుంది.
మన కన్వీనర్ రీజనల్ ఇన్ఛార్జ్.
అదే రీజనల్ ఇన్ఛార్జ్.
వీళ్ళకి శరీరం అని నాకు లేదు, నా బండి బండి ఇక్కడ అన్న తీసుకోలేదు.
ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా పార్టీ యావత్తు ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు పట్టణంలోని, అదేవిధంగా నియోజకవర్గంలోని, అదేవిధంగా జిల్లా స్థాయి మొత్తం విగ్రహాలకి గ్రామ గ్రామాన ప్రతి డివిజన్లో స్వర్గీయ వైఎస్ఆర్కి విగ్రహాలకి పూలదండలేసి ఎక్కడికక్కడ స్వీట్లు పంచడం, అన్నదానాలు చేయటం, పళ్ళు పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా రక్తదాన శిబిరాలు, అనేక రకాలుగా సేవా కార్యక్రమాలు ఆయన తలుచుకుంటూ స్మరించుకుంటూ చేస్తూ ఉన్నాం. ఓట మెరగని ధీరుడు, రాజనీతిజ్ఞుడు, ఈ రాష్ట్రానికి మేలు చేసినటువంటి ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంటు, విద్యా వైద్యాన్ని ఉచితంగా అందించిన మహనీయుడు, దేశ చరిత్రలో మొదటివాడుగా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారిని మనం గుర్తుంచుకోవాలి. ఆయన పేరు మీద వైఎస్ఆర్ పార్టీ స్థాపించి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన బాటలో నడుస్తూ మా పార్టీ ఆయన చూపించిన దారిలో సేవల్లో పాల్గొంటూ పాలనలో అదే రీతిని కొనసాగిస్తూ సంక్షేమంలో ఆయన చూపించిన దానికంటే ఇంకొంచెం ముందడుగు వేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పార్టీ నడుస్తూ ఉందని ఈరోజు ఆయన ఘనంగా స్మరించుకుంటూ నివాళులర్పిస్తూ ఉన్నాం.
ఈరోజు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై రెండవ జయంతి సందర్భంగా మన జిల్లా పార్టీ ఆఫీస్లో ఆయనకి ఘనంగా నివాళులర్పించడం జరిగింది, కేక్ కటింగ్ చేసి. అదేవిధంగా మన ఈరోజు ఏదైతే ఒంగోలు నగరంలో అన్ని వైఎస్ఆర్ విగ్రహాలకి కడిగి శుభ్రంగా పూల మాలలతో మరి అందరూ నివాళులర్పించడం జరిగింది. దివంగత నేత ఆయన పరిపాలించిన ఐదు సంవత్సరాల మూడు నెలల్లో అనేక సంక్షేమ పథకాలు, ముఖ్యంగా కార్పొరేటెడ్ విద్య, వైద్యం అని చెప్పి పేద బడుగు బలహీన వర్గాలకి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మరి దిగువ మధ్యతరగతి అందరికీ కుటుంబాలన్నిటికీ కూడా ఎంతో మేలు చేశారు. మరి ఈరోజు ఆయన వల్ల ఫీజు రీయింబర్స్మెంట్ వల్ల చదివిన విద్యార్థులు ఎంతోమంది మరి మంచి మంచి స్థాయిల్లో, ఉన్నత స్థాయిల్లో ఉన్నారు. అదేవిధంగా ఆయన ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ అనేది మరి ఎంతోమంది ప్రాణాలు నిలబెట్టినటువంటి మంచి పథకం. అటువంటి పథకాలు పెట్టిన ఆయన ఈరోజు ఈ రోజుకి పదహారు సంవత్సరాలైనా కూడా ప్రజలందరూ గుండెల్లో ఉన్నారంటే కేవలం ఆయన పరిపాలించిన మంచి పరిపాలన, మంచి సంక్షేమ పథకాలని తెలియజేస్తూ ఆయనకి ఈ పుట్టినరోజు సందర్భంగా ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం.
ఈరోజు మహానేత, మాజీ ముఖ్యమంత్రులు వర్యులు, రైతు బాంధవుడు, పేదలపాటి పెన్నిది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా యువజన విభాగం ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లాలో రక్తదాన శిబిరం, మెగా రక్తదాన శిబిరము, కంటి వైద్య పరీక్షల కార్యక్రమము మా యువజన విభాగం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా పార్టీ అధ్యక్షులు, దర్శి శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పార్లమెంటు పరిశీలకులు బత్తుల బ్రహ్మానంద రెడ్డి గారు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ పెద్దమ్మ బూచేపల్లి వెంకయ్యమ్మ గారు, అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జి ఒంగోలు చుండూరు రవిబాబన్న, ఇంకా ఈ యొక్క కార్యక్రమానికి నియోజకవర్గ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు అందరూ వచ్చి ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని బాగా సహకరించినందుకు అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము. మహానేత రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రానికి చేసిన సేవలకు గాను ఈరోజు కానీ ఇంకా వంద సంవత్సరాలైనా కానీ ఆయన్ను స్మరించుకుంటా ఉంటారు ప్రజలు. ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి ఆయన వల్ల ఏదో ఒక విధంగా లబ్ధి జరిగింది కాబట్టి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఆ విధంగా ప్రజల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. అదే కోవకు సంబంధించి ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న తర్వాత తండ్రికి మించిగా మంచి కార్యక్రమాలు చేసినారు. చెప్పిన దానికన్నా చెప్పని చాలా కార్యక్రమాలు చేసినారు. ప్రతి ఇంటికి జగన్మోహన్ రెడ్డి ద్వారాగా మినిమంగా నాలుగు నుంచి ఐదు లక్షలు ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి పథకాల ద్వారా వచ్చినాయి. ఈ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో అధికారంలోకి ఖచ్చితంగా వస్తుంది. ప్రజలు నిర్ణయించుకున్నారు. మేము ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయా, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలనా అనే ఒక నిర్ణయ నిశ్చయంతో ఉన్నారు. ఈ జిల్లాకు సంబంధించి ఎనిమిది నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ ఎనిమిది నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అందరూ శివన్న, జగనన్న ఆధ్వర్యంలో బాగా అన్ని విజయం సాధిస్తాయని ఆశాభావం వ్యక్తం చేసుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమానికి విజయవంతం చేసిన అందరికీ నాయకులకు పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
దివంగత మహానేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఈరోజు ఒంగోలు జిల్లా అధ్యక్షులు, ఒంగోలు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే ఎనిమిది నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, ముఖ్యంగా ఒంగోలు ఇన్ఛార్జ్ చుండూరు రవిబాబు అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ క్యాంపుకి ముఖ్య అతిథులుగా జడ్పీ చైర్పర్సన్ తల్లి బూచే బూచేపల్లి వెంకాయమ్మ గారు, పార్లమెంటు పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి అన్న గారు ముఖ్య అతిథులుగా విచ్చేయడం జరిగింది. ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి అంటే రైతు రైతుల యొక్క ఒక పండగగా గుర్తుంటుంది. ఈ రైతుల పండగని రైతులతో పాటు ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఇంట్లో జరుపుకునే పండగగా వైఎస్ఆర్ జయంతిని, వైఎస్ఆర్ వర్ధంతిని జరుపుకుంటూ ఉంటాం. అదేవిధంగా వైఎస్ఆర్ గారి పేరు చెప్తే ఒక వన్ జీరో ఎయిట్, ఒక ఫీజు రింబర్స్మెంట్, ఒక పేదలకు ఉచిత వైద్యం, ఈ విధంగా ఎన్నో పథకాలు మనకు గుర్తొస్తూ ఉంటాయి. అలాంటి మహానుభావుణ్ణి స్మరించుకుంటూ ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇక్కడ మేము రక్తదాన శిబిరాలు చే పెట్టి జనాలకి రక్తాన్ని దానంగా చేస్తూ ఉంటే రాష్ట్రంలో కూటమి పరిపాలన మాత్రం రక్తపాతాన్ని సృష్టిస్తూ ఉంది. దానికి తగిన మూల్యం రెండు వేల ఇరవై తొమ్మిదిలో చెల్లించుకోవడానికి సిద్ధంగా ఉంటారు ప్రజలు. బడుగు బలహీన వర్గాలు కూడా ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు సీఎంగా చూడాలనా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో ఖచ్చితంగా ప్రకాశం జిల్లాని బూచేపల్లి శివన్న ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా మొత్తం కూడా జగనన్నకి కానుకగా వెళ్ళబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.